Hi అండి, నమస్తే. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ రెసిపీస్లో మరొక ఎమ్మీ రెసిపీని చూద్దామండి. అదే అండి మ్యాంగో ఖీర్. మనం నార్మల్గా ఖీర్ చేసుకుంటూనే ఉంటాం కదా, ఈ సమ్మర్ సీజన్లో స్పెషల్గా మ్యాంగోస్ దొరికే సీజన్లో మ్యాంగో ఖీర్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తింటే వదలరు. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పైన పీల్ లేకుండా తీసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా, అంటే బాగా స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా పేస్ట్ లాగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు ఇంకా బాదం పప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బాదం పప్పును వేసుకోండి. బాదం పప్పు చాలా త్వరగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి హాఫ్ కప్పు సేమియాని యాడ్ చేసుకోవాలండి. లేదంటే మీ దగ్గర ఏదైనా చిన్న కప్పుని తీసుకొని మెజర్ చేసుకోండి. దాంతో హాఫ్ కప్పు సేమియాని యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో సేమియా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అరకప్పు ఎంతైతే సేమియా తీసుకున్నామో అంత అరకప్పు ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుని చాలా సాఫ్ట్గా అవుతాయి సగ్గుబియ్యం. ఆ సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక మొత్తం సేమియా సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు నుంచి ఒకటి ముప్పావు కప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని తీసుకొని ఈ మొత్తాన్ని సేమియాని సగ్గుబియ్యాన్ని వాటర్తో మంచిగా ఒకసారి కలుపుకోండి. మూత పెట్టేసి సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లోనే మనకి మీడియం ఫ్లేమ్లో సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా చేంజ్ అయిపోతాయి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మరి మనకి స్టిక్కీ స్టిక్కీగా ఎలాగో అయిపోతాయి సగ్గుబియ్యం అంతా. ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తే చాలు, సేమియా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది నాలుగు నిమిషాల్లో. ఇప్పుడు మనం ఒక కప్పు క్వాంటిటీ తీసుకున్నాం కదా సేమియా సగ్గుబియ్యం కలిపి, దానికి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ప్లేస్లో మీరు పంచదార అయినా వాడుకోవచ్చు. బెల్లం హెల్తీ కాబట్టి నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా యాలకుల పొడిని అలాగే ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. స్వీట్కి ఎప్పుడైనా సరే ఉప్పు వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి.
ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా, బెల్లం అంతా కరిగిపోయి ఉడికొచ్చేస్తుంది కాబట్టి మనం ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియా అంతా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా మిక్సీ పట్టుకొని తీసుకున్నాం కదా మామిడికాయ పేస్ట్ని, ఆ మామిడికాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి దీనిలోకి. ఇది మొత్తం అంతా ఈ కీర్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నిదానంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం అంతా కీర్కి బాగా పట్టేలాగా ఒకటే డైరెక్షన్లో కలిపితే తొందరగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఈ మామిడికాయ పేస్ట్ అంతా మనకి మంచిగా కీర్కి పట్టేసింది. ఇప్పుడు దీన్ని మనం కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా ఈ కీర్ మొత్తం చల్లారిపోవాలి. ఇదంతా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నాలుగు వందల ఎంఎల్ కాచి చల్లార్చుకున్న పాలు, లేదంటే కాచుకున్న పాలు, వేడిగా ఇది చల్లారిపోయింది కాబట్టి వేడిగా ఉన్న పాలైనా యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకుంటున్నాను నేను. నాలుగు వందల ఎంఎల్ పాలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి ఈ క్వాంటిటీకి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఈ కీర్ మొత్తం పాలతో బాగా కలిసేలాగా కలిపేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మ్యాంగో కీర్ అయితే రెడీ అయిపోయింది. మనకి చల్లారిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీ ఉంటుందండి. నేను చెప్పిన ఇదే కొలతలతో చేసి చూడండి. తప్పకుండా ఈ రెసిపీని సమ్మర్లో ట్రై చేసి చూడండి. మస్ట్ ట్రై రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వేడిగా పాలను యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. మ్యాంగోస్ దొరికే సీజన్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో సమ్మర్ స్పెషల్ రెసిపీస్ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఒక్కసారి టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.